హలో అండి, welcome to my channel. ఈ రోజు అయితే నిన్నైతే సాయంత్రం వచ్చాను కదా, ఈ రోజు అయితే house cleaning అయితే మొదలు పెట్టుకున్నాం అనమాట. పండగ కదా, బొంతలు అన్నీ అయితే ఉతికేసుకుంటున్నాం.
అదే
చూచు
అది అక్కడ పిన్నాము.
వద్దులేరే. ఇదిగో పట్టుకోండి రా, పట్టుకో సాయి. బాగా పిండాలనా కంపట్లో అడిచింది.
అదిగోండి ఫ్రెండ్స్, మా అన్న పట్టుకున్నాడు.
అయ్యో పిండా.
ఇటు చూపి.
సామాన్ అయితే కడుగుతున్నామండి అన్నీ. చిన్నోడైతే కిందికి దించుతున్నాడు మొత్తం పైన అటక మీద నుంచి మొత్తం ఇదంతా క్లీన్ చేసిన తర్వాత మొత్తం సర్ది మళ్ళీ అయితే చూపిస్తా.
ఇదిగో ఏడింది వెయ్యాలి కింద. ఇప్పుడు డాడీ అనుకుంటున్నాడు.
ఈ టిఫిన్ అయితే మేము చిన్నప్పుడు మా నాన్న అయితే కొండకట్ల కట్ట అయితే భోజనం తీసుకెళ్తాడండి. అప్పుడు ఇదేనమాట. మా అమ్మ పశువు తోటలకి దేనికైనా అక్కడికి మేము వెళ్ళినప్పుడు పనికి ఏదన్నా చిన్నపిల్లలుగా మేము కానీ మమ్మల్ని కానీ తీసుకొని వెళ్తారు కదా, అప్పుడైతే అన్నం తెస్తుంది ఈ టిఫిన్. మా చిన్నప్పుడు అనమాట ఇది. పండుగారమో ఏదో పెట్టించింది అనుకుంటా, సిలుం పట్టింది, చాలా మందంగా ఉంటుంది అనమాట ఇది. ఈ క్యారేజ్ అయితే నా స్కూల్ అప్పుడుది క్యారేజ్, ఇది స్కూల్ క్యారేజ్ అనమాట. దీనిపైన పేరు కూడా ఎక్కడో ఉంది, మూత పైన గిన్నె పైన ఉంది అనమాట పేరు. ఎందుకంటే స్కూల్లో ఇంచుమించు అందరూ ఒకేలాంటి క్యారేజ్ తెచ్చుకుంటారు కదా, మార్పడతాయి అని చెప్పేసి పేర్లు అయితే ఏపిచ్చేవాళ్ళు. దేనిపైన ఉంది అనమాట పేరు అయితే. మొత్తానికి కడిగితే కానీ కనిపించదు, అన్నీ అయితే మడ్డి మడ్డిగా అయిపోయాయి. అంట్లు అయితే అన్నీ కడిగేసాము. అన్నం అయితే తిన్న తర్వాత ఇంకా గాజు గ్లాసులు అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ తీసేసి కడిగేసి శుభ్రంగా ఇంట్లో బూజు బార కొట్టి పేపర్లు అన్నీ వేసేసి నీట్గా ఇవైతే సర్దేసుకోవాలి. మధ్యాహ్నం నుండి కొన్ని అరిసెలు చక్రాలకైతే చేద్దాం అనుకుంటున్నాను. రేపు రేపే కదా పండగ.
చెట్లు వచ్చేసి పాతిక వందల కాడికైతే కొన్నాను. ఎండ అయితే విపరీతంగా వస్తుంది. ఉదయాన్నే అయితే పెట్టుకుందాం కానీ ఈ మధ్య ఇంకా సరిగా నిద్రలేక ఎండబడి వేసామన్నమాట. భోజనం అయితే చేద్దాం రండి ఫ్రెండ్స్. ఈ పూటకైతే మామిడికాయ పచ్చడి అన్నం అనమాట. మధ్యాహ్నానికైతే ఏదైనా ప్రిపేర్ చేయాలి. అంట్లు బట్టలు ఇవన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి కూర అయితే ఏం చేయలేదు. పొద్దున్నే పని కాదు కదా, మళ్ళీ ఎండ పొద్దునైతే చేయలేము.
నాకెందుకు వస్తుంది అయ్యో?
ఆయన కాంబినేషన్ అయితే అది.
మంచిగా మంచిగా చేయమని నాకు వెతుకు వస్తుంది.
ఓకేనండి. మేము చూపిస్తున్నాను, మా పెద్ద అబ్బాయి అయితే నవ్వుతున్నాడు అనమాట. ఆకలికి ఏదైనా పోయిద్ది.
నువ్వు.
సో మొత్తానికైతే సామాన్ అయితే సర్దేశానండి. సామాన్ అయితే మొత్తం సర్దేశాను అనమాట. దా ఇంకా పొదులకైతే వెళ్ళేసి బెల్లం అవి అయితే కావాల్సిన అయితే తీసుకొని రావాలన్నమాట. ఓకేనండి.